Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise to director. I'm mathematics faculty. So చాలా రోజుల నుంచి కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో టెట్ సంబంధించిన కీ విడుదల అవ్వడం జరిగింది. మరి ఫలితాలు ఎప్పుడు అని కొంతమంది ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మరి ఈ ఫలితాలు వచ్చిన తర్వాత డిఎస్సి ఉంటుందా, మరి ఇలానే కంటిన్యూ చేయమా సార్, లేదా ఏదన్నా ప్రైవేట్ జాబ్ చేసుకోమా? ఎందుకంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ప్రతి మనిషికి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మరి డిఎస్సి ఎప్పుడు ఉంటుంది? ఎందుకంటే మరి మనం ప్రతి ఒక్కరం కూడా టెట్ అనేది ఓన్లీ మరి మనకు ఎలిజిబుల్ టెస్ట్ మాత్రమే, అంటే అర్హత పరీక్ష మాత్రమే కాబట్టి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టెట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రతి ఆరు నెలలకి ఒక టెట్ రావడం జరుగుతుంది. మరి టెట్ రాసినంత మాత్రాన మరి మనకు నెలకు సాలరీ రాదు కదా. ఓన్లీ ఇది డిఎస్సి రాసుకోవడానికి, టీచర్ జాబ్ రాసుకోవడానికి మరియు ప్రైవేట్ పాఠశాలలో పనిచేయడానికి అర్హత కలిగి ఉండడానికి మాత్రమే రాసే పరీక్ష. దీని ద్వారా ఏమి మనకు నెల జీతాలు రావు కాబట్టి మరి విద్యార్థులందరూ కూడా మరి డిఎస్సి వస్తుందా సార్, మరి డిఎస్సి వస్తే ఎప్పుడు వస్తుంది సార్, మరి ఎన్ని పోస్టు ఉండే అవకాశం ఉంది సార్ అని మీరు చాలా మంది అడగడంతో నేను మీ ముందుకి ఈ వీడియో రావడం జరిగింది మిత్రులారా. సో ఈ వీడియో చేసే ముందు మీ అందరికీ, ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది నాకు ఉన్న అనుభవాన్ని, నాకున్న పై స్థాయిలో ఉన్న పై అధికారులతోని సంబంధంతో ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని నాకు దృష్టిలోకి వచ్చినవి మీ ముందుకి తీసుకురావడానికి వచ్చాను. ఇక్కడ ఎవరు కూడా నెగిటివ్గా ఆలోచించుకోవద్దు, నెగిటివ్ డైరెక్షన్లో చూడొద్దు. సో మీకు నచ్చితే నచ్చిన విధంగానే ఉండండి. ఎందుకంటే గత వీడియోస్లలో కూడా మీరు చూడండి, ఏ ఒక్క వీడియో కూడా మనం ఏదైతే చెప్తున్నామో అదే విధంగా మరి జరుగుతున్నాయి కాబట్టి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి ఒకసారి క్లియర్గా మీకు. సో ఈ టెట్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, సో ఈ రెండు అంశాల గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఈ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు ఇంకా మోర్ అప్డేట్స్ ఇంకేమన్నా కావాలనుకునే వాళ్ళు విద్యార్థులు ఉన్నట్లయితే మీరు మన యూట్యూబ్ ఛానల్లో కామెంట్ రాయండి, దాన్ని చూసి నేను ఖచ్చితంగా మీకు నేను స్పందించడం జరుగుతుంది మిత్రులారా. సో ఇది గుర్తుపెట్టుకోండి. రైట్, మరి నెంబర్ వన్ చూడండి మిత్రులారా. సో ఫస్ట్ టెట్ రిజల్ట్ ఎప్పుడు రాబోతుంది? టెట్ ఫలితాలు సో జూలై జూలై ఇరవై రెండో తారీఖు రోజు రాబోతున్నాయి. జూలై ఇరవై రెండో తారీఖు రోజు మనకు ఫలితాలు రాబోతున్నాయి మాస్టర్. మరి ఫలితాలు మాత్రము జూలై ఇరవై రెండుకు వస్తున్నాయి. తెలంగాణ టెట్ తెలంగాణ టెట్లో ఫలితాలు జూలై ఇరవై రెండుకు రాబోతున్నాయి, జూలై ఇరవై రెండు. మరి డిఎస్సి ఎప్పుడు ఉంటుంది సార్? మరి డిఎస్సి ఎప్పుడు? సో మరి డిఎస్సి ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూసే విద్యార్థులకు మరి డిఎస్సిలోని పోస్టులు ఎన్ని సార్ అంటే డిఎస్సిలోని ఆరు వేల ఐదు వందల నుండి ఏడు వేల మధ్యన ఉండే అవకాశం ఉంది మిత్రులారా. సో ఇవి మరి డిఎస్సిలో వేకెన్సీ. ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కొంచెం తక్కువగా ఉంటాయి, హెచ్జిటి పోస్టులు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ యొక్క డిఎస్సి మరి ఈ పోస్టులతోని విద్యాశాఖ ఆల్రెడీ రెడీగా ఉంది. కానీ మరి రెండు వేల రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ లో ప్రతి గవర్నమెంట్ సో గౌట్ సో గౌట్ పాఠశాలలో ఎనభై వేలకు పైగా ఎనభై వేలకి పైగా మరి ఎనభై వేలకి పైగాను మరి మనకు పాఠశాలలో మంది కొత్త మంది విద్యార్థులు చేరడం జరిగింది. ఎనభై మంది విద్యార్థులు కొత్త విద్యార్థులు వచ్చి ప్రైవేటు పాఠశాలల నుంచి గవర్నమెంట్ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియము ఇంగ్లీష్ మీడియం బోధిస్తున్నారు అనే ఉద్దేశంతో చాలా మంది కూడా ఎనభై వేల మంది తెలంగాణ రాష్ట్రంలో ఎనభై వేల మంది మరి కొత్త విద్యార్థులు చేరడంతో మరి అప్పుడు వెంటనే మనకు వీళ్ళకి బోధించారు కాబట్టి మరి కొత్త ఉపాధ్యాయులు అంటే పా అంటే పక్కన ఉన్న పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులని సర్దుబాటు చేయడం జరుగుతుంది. అంటే విద్యార్థుల రేషియో ప్రకారంగా మరి లెక్చరర్ టీచర్స్ ని కూడా సర్దుబాటు చేస్తుంది. మరి ఈ సర్దుబాటు అనేది మనకు ఈ మంత్ నెక్స్ట్ మంత్ లో కంప్లీట్ అయిపోతే మరి వెంటనే ఆరు వేల ఐదు వందల నుండి ఏడు వేల వరకు వచ్చే అవకాశము ఒక పాయింట్ అండి. అంటే ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరియు ఒకవేళ ప్రభుత్వము గాంక ఒకవేళ ప్రభుత్వము గాంక ఈ సర్దుబాటు అనేది కంప్లీట్ అయిన తర్వాత ఇంతలోనే మరి మనకు మరి జూలైలో కావచ్చు, ఆగస్టులో కావచ్చు, సెప్టెంబర్ అంటే జూలై ఆర్ ఆగస్టులో ఆగస్టులో మరి జూలై ఆర్ ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ మనకు ఒక క్యాలెండర్ విడుదల చేయబోతుంది. మరి ఈ క్యాలెండర్ లో కనుక మనలో ఈ డిఎస్సిని ఈ పోస్టులని కూడా ఇంక్లూడింగ్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మరొక సిక్స్ మంత్స్ లేట్ అయ్యే అవకాశం ఉంది డిఎస్సి.
అంటే ఒకవేళ ఈ నోటిఫికేషన్ అనేది ఎన్నికల కన్నా ముందు, అంటే గ్రామ పంచాయతీ ఎన్నికల కన్నా ముందు ఒకవేళ ఆరు వేల నుండి ఆరు వేల ఐదు వందల నుండి ఏడు వేల వరకు క్యాలెండర్తో సంబంధము లేకుండా ఈ విద్యార్థులని సర్దుబాటు చేసిన తర్వాత వెంటనే ఈ నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే ఆగస్టు లోపు మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ ఒకవేళ మరి విద్యా క్యాలెండర్ ప్రకారంగా మనకు ఇప్పుడు వచ్చే క్యాలెండర్ ప్రకారంగా మనకు ఒకవేళ ఈ డిఎస్సి పోస్టులు కనుక అందులో కలిపినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మరొక సిక్స్ మంత్స్ లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాస్త కాస్త జనవరి డిసెంబర్ వరకు, డిసెంబర్ జనవరి ఫిబ్రవరి వరకు వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు నన్ను తప్పుగా భావించుకోవద్దు. ఇక్కడ వాస్తవాలు చెప్పినందువలన తప్పుగా భావించుకోవద్దు. నీకేం తెలుసు, నీకేం పోయింది, నీకెలా తెలుసు, నీకేమైంది, ఆ నీకేమన్నా గ్యారంటీ ఉందా అని చాలా మంది నెగిటివ్ కామెంట్స్ కూడా రాస్తారు. ఒకసారి కామెంట్ రాసేటప్పుడు మిత్రమా ఆలోచించుకో మిత్రమా, ఎంత కష్టపడితే, ఎంత ఎంతగా ఆలోచిస్తే, ఎంతగా పెద్ద వ్యక్తులు తెలిసినట్లయితేనే, మనకి ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితేనే వీడియో చేయాలి. ఒకవేళ సమాజంలో రకరకాల యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, రకరకాల యూట్యూబ్ ఛానల్స్ లో రకరకాలుగా చెప్తున్నారు. ఎవరు వాస్తవాలు చెప్పారు, ఎవరు వాస్తవాలు చెప్పలేదు అనేది కూడా ఒకసారి ఆలోచించుకో మిత్రులారా. ఈ విషయాన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగుల తరంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక నోటిఫికేషన్స్ గురించి, మరి మోడల్ స్కూల్స్ మరియు గురుకుల గురించి, ఎస్ఐ కానిస్టేబుల్ గురించి మాత్రము సో హండ్రెడ్ పర్సెంట్ క్యాలెండర్ వచ్చిన తర్వాతనే మనకు నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది మిత్రులారా. సో ఎట్టి పరిస్థితిలో కూడా మరి క్యాలెండర్ కన్నా ముందు మనకు గురుకుల కానీ, మోడల్ స్కూల్ కానీ, మరి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలైతే నైంటీ నైన్ పర్సెంట్ లేవు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే క్యాలెండర్ విడుదలవుతుంది. క్యాలెండర్ యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారంగా నోటిఫికేషన్ ఇస్తారు. ఎవరు కూడా ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి కూడా ఎక్కడా కూడా తగ్గకుండా ప్రిపేర్ కావాలి. మరి ఎవరైతే లాంగ్ ప్రిపేర్ అవుతారో, లాంగ్ ప్రిపరేషన్ ఉంటారో వారికే ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే నిరుద్యోగితలు ఎక్కువగా ఉన్నారు, ఉద్యోగాల పోస్టులు తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇది మీరు గుర్తుంచుకోండి మిత్రులారా. సో ఈ విషయాన్ని మాత్రము ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మీరు చదువుకుంటారని భావిస్తూ, సో మరెన్నో వీడియోలకి మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో రాయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. So thank you, thank you, all the best.